Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. లక్కీ జున్ను ఇద్దరు కూడా నాన్నతో మాట్లాడాలి, పద వెళ్దాం అని చెప్పేసి మిత్ర రూమ్ దగ్గరికి వెళ్తూ ఉండంగా మనీషా, ఏయ్ ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు? మిత్ర ఇప్పుడే చాలా స్ట్రెస్కి గురి అయ్యాడు. మిత్ర మైండ్ ఏమీ బాగోలేదు. ఇప్పుడు మీరేమీ మాట్లాడాల్సిన అవసరం లేదు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పేసి మనీషా పిల్లల మీద హార్ష్గా మాట్లాడుతూ ఉండటంతో జున్ను, నువ్వెవరు? మా నాన్నను కలవద్దు, మా నాన్న రూమ్కి వెళ్ళొద్దని చెప్పడానికి పక్కకు జరుగు మనీషా అని అనగానే, ఏయ్ ఏంట్రా, రేపటి నుంచి నేను మిత్రకు కాబోయే భార్యను, అంటే మీకు అమ్మని కాబోతున్నాను. లక్కీ, రేపటి నుంచి నువ్వు లక్ష్మిని కాదు అమ్మ అని పిలిచేది, నువ్వు నన్ను పిలవాలి అని చెప్పేసేసి మనీషా అయితే అంటూ ఉంటుంది. నేను నిన్ను అమ్మ అని పిలవాలా? ఎప్పటికీ పిలవం. మా అమ్మ లక్ష్మీ అమ్మ, మా నాన్న మిత్ర, అంతే తప్ప నువ్వు ఎప్పటికీ మాకు అమ్మవు కాలేవు అని చెప్పేసి పిల్లలు మనీషాని అంటూ ఉండటంతో, ఇంతున్నారు, ఇంతగా రెచ్చిపోతున్నారేంటి, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి అని పిల్లల్ని గెంటేస్తూ ఉండటంతో అమాంతం పిల్లలు పడిపోతూ ఉండగా లక్ష్మి వచ్చి పిల్లల్ని పట్టుకుంటుంది. చూడు మనీషా, నాతో మాట్లాడినట్టుగా నువ్వు పిల్లలతో చలాయిస్తానంటే నిన్ను ఊరుకునేదే లేదు. నా పిల్లల జోలికి వచ్చావి అనుకో, నాలో మహంకాళిని చూస్తావు, గుర్తు పెట్టుకో అని చెప్పేసి లక్ష్మి మనీషాకు వార్నింగ్ ఇస్తుంది. మరోపక్క దేవయాని మనీషా హార్డ్గా మాట్లాడి ఉంటుంది లక్ష్మి, కానీ నిజాలే మాట్లాడింది కదా. రేపటి రోజున నువ్వు ఈ ఇంట్లో ఉంటావో ఉండవో తెలీదు, మిత్ర భార్యగా మనీషా అయితే ఉంటుంది. అలాంటప్పుడు లక్కీకి మనీషానే కదా కన్న తల్లి అవుతుంది. అలా అని నీకేమీ లక్కీ పుట్టలేదు కదా, మిత్ర అడాప్ట్ చేసుకున్నాడు. మిత్ర మనీషాని పెళ్లి చేసుకుంటే లక్కీ మనీషాకే కూతురవుతుంది. ఆ విషయం నీకు తెలియదు అనుకుంటా అని చెప్పేసేసి ఇక వాళ్ళనైతే పంపించటంతో పిల్లలు మీరే మాటలు పట్టించుకోవద్దు, ఇలా వచ్చేసేయండి అని చెప్పేసి పిల్లలకి ఫుడ్ తినిపించి పడుకోబెడుతూ ఉంటుంది లక్ష్మి. అలా లక్ష్మి కూడా నిద్రపోతుంది. కానీ లక్కీకి జున్నుకి ఏ మాత్రం నిద్ర పట్టదు. ఇద్దరూ లేచి, ఏంటి జున్ను వీళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారు, నాకు చాలా భయంగా ఉంది, అమ్మ పరిస్థితి ఏమవుతుందా అని చెప్పేసి అని చెప్పేసి అనగానే అప్పుడు ఇక రేపు నాన్న మనీషా ఆంటీని పెళ్లి చేసుకుంటున్నారంట, ఇక ఈ పెళ్లిని ఆపాలి అంటే చిన్న పిల్లడం మన వల్ల ఏమవుతుంది అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా మాట్లాడుకుంటూ ఉండగా ఈ లోపల మనీషా వాటర్కి లేచి ఇద్దరు పిల్లల్ని చూస్తుంది. ఏ ఏంట్రా ఇంతున్నారో లేదో, రేపు నా జరగబోయే పెళ్ళిని మీరు ఆపుతారా? చూడండి, నాకు పెళ్ళైన తర్వాత అసలు మీరిద్దరూ ఈ ఇంట్లోనే ఉండరు. మీ ఇద్దరినితో పాటు లక్ష్మిని కూడా బయటకు పంపించేస్తాను. ఈ ఇంట్లో గనక ఉన్నారే అనుకో, మీ ఇద్దరికీ ముచ్చెమటలు పట్టిస్తాను, గుర్తు పెట్టుకోండి. అయినా మీకు మీతో నాకేంటి, మీ డాడీని తీసుకొని హ్యాపీగా ఫారెన్ వెళ్ళిపోతాను, మీ గోలే నాకుండదు అని చెప్పేసి మనీషా వెళ్ళి వాటర్ తాగి నిద్రపోతుంది. ఇక ఈ మనీషా అనుకున్నంత పని చేస్తుందేమో జున్ను, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసి లక్కీ అంటూ ఉంటే అప్పుడు జున్ను అంటూ ఉంటాడు, రేపు డాడీ మనీషా ఆంటీని పెళ్లి చేసుకోకూడదు అంటే నా దగ్గర ఒక ఐడియా ఉంది లక్కీ అని అంటూ ఉంటే, చెప్పు జున్ను అదేంటో చేద్దాం అని అంటూ ఉంటే, ఇప్పుడు మనం ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోదాం, రేపు ఉదయం లేచేసరికి ఇంట్లో పిల్లలు కనిపించలేదు అనుకుంటారు. అప్పుడు డాడీ మనీషాని పెళ్లి చేసుకోవాలనే ఆలోచన పక్కన పెట్టి మనం ఎక్కడెక్కడ ఉన్నామా అని ఆలోచిస్తూ ఉంటారు. మనం వెతి మనం దొరికే అంతవరకు ఇక మనీషా ఆంటీని నాన్న పెళ్లి చేసుకోరు కదా అని అనగానే, అవును జున్ను ఈ ఐడియా ఏదో చాలా బాగుంది, సరే పద ఇప్పుడే మనం ఈ ఇంటి నుంచి వెళ్ళిపోదాం అని చెప్పేసి పిల్లలిద్దరూ కూడా ఇంటి నుంచి అయితే వెళ్ళిపోతారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే లక్ష్మి, ఏంటి నాకన్నా ముందుగానే పిల్లలు లేచిపోయారా, బాగానే లేచారా ఇవాళ అని చెప్పేసేసి ఇంట్లో వాళ్ళ మావయ్యకి మిత్ర వాళ్ళ మేనత్తకు కాఫీ పెట్టి, మావయ్య గారు పిల్లలు కనిపించడం లేదు, మీ రూమ్లో ఏమైనా ఆడుకుంటున్నారా అని అనగానే, ఉదయం నుంచి నేను కూడా చూడలేదమ్మా పిల్లలిద్దరినీ కూడా అని ఇక మిత్ర వాళ్ళ మేనత్త ఇలా అందరూ అనటంతో ఒక్కసారిగా లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. దేవయాని మనీష అందరూ కూడా హాల్లోనే ఉంటారు. ఇక వెంటనే పిల్లలు కనిపించడం లేదు మావయ్య గారు, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసి లక్ష్మి అంటూ ఉంటుంది. మిత్ర అప్పుడే పైనుంచి వచ్చి ఇదంతా కూడా వింటూ ఉంటే అప్పుడు జయదేవ్ ఒకే ఒక మాట అంటాడు, అమ్మ లక్ష్మి నీకు ఇంకా అర్థం కావటం లేదా, ఈ మనీష పిల్లలతో చాలా హార్డ్గా బిహేవియర్ చేసింది, పిల్లల దగ్గర మాట్లాడకూడని మాటలు ఎన్నో మాట్లాడింది, మీ నాన్న రేపటి నుంచి నాకు సొంతం కాబోతున్నాడని చెప్పేసేసి మనీష పిల్లల మనసు విరక్కొట్టేసింది. పిల్లలు ఆ భయంతో ఇంటి నుంచి వెళ్ళిపోయారు తల్లి, నీకు ఆ విషయం ఇంకా అర్థం కావటం లేదా, ఈ రోజు ఇంటి నుంచి పిల్లలు వెళ్ళిపోయారంటే దానికి కారణం ఈ మనీషానే అని చెప్పేసి జయదేవ్ అనగానే లక్ష్మికి విపరీతమైన కోపం అయితే వచ్చేస్తుంది. ఏ మనీషా, ఛీ, నువ్వు మరీ ఇంత దిగజారిపోతావా? మిత్రగాన్ని పెళ్లి చేసుకోవటం కోసం రాని కడుపును వచ్చింది అని నాటకాలు ఆడుతున్నావు, చివరాఖరకు ఇంత దిగజారిపోతావా నువ్వు అని చెప్పేసేసి కడుపుతో ఉన్నానప్పుడే సగం దిగజారిపోయావు, చిన్న పిల్లలతో పెట్టుకొని ఇంకాస్త దిగజారిపోయావు, నువ్వు క్యారెక్టర్ లేని దానివి అన్నట్టుగా లక్ష్మి అయితే మాట్లాడుతుంది. ఆ మాటలకు నన్నే ఇన్ని మాటలు అంటావా, నన్ను ఈ రకంగా నువ్వు ఇన్ని మాటలతో అవమానిస్తావా అని చెప్పేసి మనీష ఏ లక్ష్మి అని చెప్పేసి చెయ్యెత్తి లక్ష్మి చంప పగల కొట్టాలి అనుకుంటుంది. ఇక వెంటనే మిత్ర మనీష చేతిని గట్టిగా పట్టుకొని, ఏ మనీష ఏంటి లక్ష్మి మీదకి చెయ్యెత్తుతున్నావేంటి, ఇలాంటివి ఇంకొకసారి రిపీట్ చేస్తే మాత్రం నీకు అస్సలు బాగుండదు అని చెప్పేసేసి మిత్రే మనీషా చేతిని గట్టిగా ఇసిరి కొట్టేయటంతో మనీషా షాక్ అయిపోతుంది. ఇదేంటి నా మెడలో మూడు ముళ్ళు వేస్తున్న మిత్ర అటు లక్ష్మికి సపోర్ట్ చేయడం ఏంటని మనీషా ఒక్కసారిగా కంగు తింటుంది. మిత్ర గారు ఈ మనీషా అన్ని నాటకాలే ఆడుతుంది, మీకేమీ అర్థం కావటం లేదు, ఈ రోజు మన పిల్లల్ని కనబడుకోకుండా చేసింది, ఇదంతా చేసిందంటే దీని వెనకాతల మనీషా ఇంకెన్ని అబద్ధాలు ఆడిందో తెలిస్తే మీరు తట్టుకోలేరు మిత్ర గారు. అసలు ఆ రాత్రి ఏమీ జరగలేదు. అసలు నిజం చెప్పాలంటే తను కడుపుతో కూడా లేదు. కానీ కడుపుతో ఉన్నానంటే మీరు చచ్చినట్టుగా తాళి కడతారనే ఒక డెసిషన్ తీసుకుంటారని ఇదంతా కూడా మనీష ఆడుతున్న కుట్ర, మోసం అని చెప్పేసి లక్ష్మి అయితే అంటూ ఉంటుంది. చూడు లక్ష్మి, నీ భర్తను నువ్వు దక్కించుకోవాలని ఏ ఆడదానికైనా ఉంటుంది. కానీ ఒక పక్క నీ భర్త ద్వారా నా జీవితం నాశనమైపోయింది. అలాంటప్పుడు మిత్ర నా మెడలో తాళి కడతానన్నాడు. నేనేమి మిత్ర దగ్గరికి వెళ్తాననలేదు. నేను అంతగా కావాల్సి వస్తే అబార్షన్ చేయించుకోవడానికి కూడా రెడీ అని చెప్పేసి అన్నాను. కానీ మిత్రే తాళి కడతానన్నాడు. ఇందులో నేనేదో కావాలని చేసినట్టుగా మాట్లాడుతున్నావేంటి? అయినా ప్రెగ్నెంట్గా ఉన్న అమ్మాయిని పట్టుకొని మాట్లాడితే ప్రెగ్నెంట్ కాదని అంటావేంటి అని చెప్పేసి మనీష అంటూ ఉంటే, ఆ పడతాయి, అన్నీ బయటపడతాయి. పాపం పండిన రోజు నేను ఊరుకోవచ్చు, కానీ ఆ దేవుడు మాత్రం ఊరుకోడు మనీషా. నీ పాపం పండిందని నాకెందుకు అనిపిస్తుంది. ఇక నీకు ముహూర్తం ఖరారే అని చెప్పేసి అనగానే, చూసావా మిత్ర, చూసావా లక్ష్మి నన్ను పట్టుకొని ఎన్నెన్ని మాటలు మాట్లాడుతుందో అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక వెంటనే షటప్, ఇప్పుడు ఈ డిస్కషన్ ఏంటి, ముందు పిల్లలు ఎక్కడున్నారు, పిల్లలు ఎక్కడికి వెళ్ళిపోయారో దాని గురించి ఆలోచించాలి అని చెప్పేసి మిత్ర ఇక ఫోన్ తీసుకొని ఎవరికైనా పిల్లలు కనిపించారా ముందు వెతుకుదాం పదండి అని ఇలా బయలుదేరుతూ ఉండగా మనీషా మొబైల్ అయితే రింగ్ అవుతూ ఉంటుంది. ఇక వెంటనే మిత్ర గారు మన పిల్లల గురించి మనీషాకి ఎవరైనా కాల్ చేశారేమో అని చెప్పేసి అనగానే, లేదు ఇది నా ఫ్రెండ్ చేస్తుంది అని అంటూ ఉంటే, సరే అయితే స్పీకర్ కాల్ స్పీకర్ ఆన్ చేసి పెట్టు, మేము కూడా వింటాం అని చెప్పేసి అనగానే, చా ఇలా దొరికిపోయానేంటి అని అనగానే ఒక్కసారిగా మిత్ర మనీషా పిల్లల ఇన్ఫర్మేషన్ చెప్పడానికి ఎవరైనా కాల్ చేసి ఉంటారు మేబీ, సో కాల్ని లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేయి అని చెప్పేసి మిత్ర గట్టిగా చెప్పడంతో మనీషా సచ్చినట్టు స్పీకర్ అయితే ఆన్ చేస్తుంది. హే మనీషా, ఎలా ఉన్నావే? ఇక నువ్వు ఆ రోజు పార్టీ అరేంజ్ చేసావు గెట్ టుగెదర్ గురించి, గెస్ట్ హౌస్ బిల్ పే చేసేసావు, ఇక జ్యూస్లు కూల్ డ్రింకులు ఈ బిల్ అంతా పే చేసావు. అంతేకాకుండా మిత్రకి పౌడర్ మిక్స్ చేయాలని ఆ పౌడర్ కూడా బుక్ చేసి డబ్బులు పే చేసావు, అంతా సెటిల్ చేసావు. కానీ ఇదంతా నీకు నాటకం ఆడినందుకు, నువ్వు చెప్పినట్టుగా చేసినందుకు మిత్ర నిన్ను ఆ రాత్రి ఏమీ చేయకపోయినా మీ మధ్యలో ఏదో జరిగినట్టుగా ఇంత నటించాను. మరి నా సంగతి ఏంటే? నా పేమెంట్ ఎప్పుడు ఇస్తావు? నువ్వు త్వరగా పేమెంట్ ఇస్తే త్వరగా ఊరు నుంచి వెళ్ళిపోతానే. కొంప తీసి ఇంకా నేనేమైనా చెయ్యాల్సినవి ఉన్నాయా ఏంటి? అఫ్కోర్స్ మర్చిపోయాను. ఏంటే ఆ రోజు ఏం జరగకపోయినా మిత్ర దగ్గర జరిగినట్టు చేసి ఇప్పుడు ప్రెగ్నెంట్ నాటకం కూడా ఆడుతున్నావంట కదా. మిత్రతో మా మామూలుగా అయితే నీ ప్లాన్ సక్సెస్ అయింది, తాళి కూడా కట్టించుకుంటున్నావు. సరేలే పార్టీ ఎప్పుడు ఇస్తావో అడగను, కానీ పేమెంట్ అయితే ఇచ్చేసేయ్ అని చెప్పేసేసి అంజలి అయితే కాల్ చేస్తుంది. ఒక్కసారిగా స్పీకర్ కాల్లో ఇవన్నీ విన్న తర్వాత, చూసారా మిత్ర గారు, మనీషా పాపం పండింది కాబట్టే మనీషా నిజస్వరూపం ఇప్పుడు బయటపడింది. ఇప్పుడు మీరేమంటారు? డాక్టర్ని, కాలేజ్ ఫ్రెండ్స్ని అందరినీ కూడా తన చేతిలోకి తీసుకొని ఇదంతా నాటించింది, నాటకాలు ఆడింది అని చెప్పేసి అనగానే అమాంతం మిత్ర మనీషా చంప పగల కొడతాడు. ఛీ, నీలాంటి దాన్ని స్నేహితురాలని చెప్పుకోవడానికి నా మీద నాకే చిరాకేస్తుంది. ఇంతకాలం నీతో పాటు ఎలా ట్రావెలింగ్ చేశానో, నువ్వు నా ఫ్రెండ్ అని జనాలకి ఎలా పరిచయం చేసుకున్నానో తలుచుకుంటుంటే నాకే విరక్తి వస్తుంది అని చెప్పేసేసి మనీషాను చీకొడతాడు. అయితే ఇక ఇదిలా ఉండంగా, అన్నయ్య ఈ మనీషా సంగతి బయటపడింది, తర్వాత ఆలోచిద్దాం, ముందు పిల్లల గురించి వెతుకుదాం, పదండి వెళ్దాం అని చెప్పేసేసి ఇక పిల్లలు అలా వెళ్తూ వెళ్ళిపోతూ ఉంటారు కదా, ఈ పిల్లల గురించి మొత్తం వెతుకుతూ ఉంటారు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇస్తారు. కానీ పిల్లలు ఎక్కడా కనిపించరు. పిల్లలు ఎక్కడా కనిపించకపోవటంతో ఇక లక్ష్మి వాళ్లకు మరింత బాధ అయితే వేస్తూ ఉంటుంది. ఇక పిల్లలు ఎక్కడికి వెళ్ళాలా ఎక్కడికి వెళ్ళాలని ఆలోచిస్తూ ఉండగా ఇద్దరు పిల్లలు కూడా టెంపుల్కి అయితే వెళ్ళిపోతారు. అలా గుడికి వెళ్ళిపోయిన పిల్లలు బిక్కుబిక్కుమని కూర్చుంటూ ఉండగా దీక్షితులు గారి కంట అయితే కనిపిస్తారు. ఒక్కసారిగా దీక్షితులు గారు, మిత్రా లక్ష్మీల పిల్లలేంటి గుడికి ఈ టైంలో వచ్చారు అని చెప్పేసి, టైం ఇంత అయింది, మీరు ఎవరితో వచ్చారు అని అనగానే, మేము ఎవరితో రాలేదు స్వామి, మేము మా నాన్న పెళ్ళి జరగకుండా ఉండాలని ఇలా ఇంటి నుంచి తప్పించుకున్నాం, తర్వాత ఎక్కడికి వెళ్ళాలో ఏమో తెలియక ఈ టెంపుల్కి వచ్చాం అని పిల్లలు ఇద్దరు చెప్తారు. అవునా, ఆ మనీషా గుట్టు రట్టు అయిపోతుంది, మీ నాన్న మనీషాని ఏమాత్రం పెళ్లి చేసుకోడు, మీరేమీ దిగులు పడాల్సిన అవసరమే లేదు అని అనగానే, అవునా స్వామి, మా నాన్న మనీషాని పెళ్లి చేసుకోకూడదని దేవుణ్ణి వేడుకుందామని వచ్చాం అని చెప్పేసి అనగానే, వేడుకున్నారు కదా, రండి నాతో రండి అని చెప్పేసి దీక్షితులు గారు తన ఆశ్రమానికైతే తీసుకొని వెళ్తారు. ఆశ్రమానికి తీసుకొని వెళ్ళిన తర్వాత ఇక ఆశ్రమానికి తీసుకొని వెళ్ళిన తర్వాత లోపలికి తీసుకువెళ్ళి వాళ్ళకి ఫ్రూట్స్ అయ్యి ఇస్తూ ఉంటే మాకొద్దు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఆశ్రమంలో అటు ఇటు ఆడుకుంటూ ఉన్న ఈ ఇద్దరు పిల్లలకి కూడా అరవింద్ అయితే ఒక రూమ్లో కనిపిస్తుంది. ఒక్కసారిగా జున్ను నానమ్మలా ఉంది కదూ అని అంటూ ఉంటే, నానమ్మలా కాదు లక్కీ, మన నానమ్మే, ఇక్కడుందేంటి మన నానమ్మ, ఇప్పటి నుంచో కనిపించడం లేదు అనుకున్నాం అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఈ లోపల దీక్షితులు గారు, మీ నాన్నమ్మను వెళ్ళి డిస్టర్బెన్స్ చేయొద్దు, మీ నాన్నమ్మ కఠోర దీక్షలో ఉంది, రేపు ఉదయం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు తను కఠోర దీక్షలోనే ఉంది అని అనగానే, అవునా మా నానమ్మ దీక్షలో ఉందా అని అంటూ ఉంటే, అవును, మీ నాన్న జీవితం బాగుండాలని, మీ నాన్నకి ఎప్పుడూ గండం రాకూడదని రహస్య కఠోర దీక్ష చేపట్టింది, అది ఈరోజు ఉదయంతో ముగుస్తుంది, ఆ తర్వాత మీ నానమ్మ మీ ఇద్దరిని తీసుకొని ఇంటికి వెళ్తుంది, అప్పటిదాకా మీరు ఆడుకుంటూ ఉండండి అని దీక్షితులు గారు చెప్పటంతో పిల్లలిద్దరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు ఎన్నో రోజుల తర్వాత అరవింద కనిపించడంతో.
అయితే ఇక ఇదిలా ఉండగా ఇద్దరు పిల్లలు కూడా నానమ్మ గురించి వెయిట్ చేస్తూ ఉంటే అక్కడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారు, ఊరంతా వెతుకుతారు, కానీ పిల్లలిద్దరూ ఎక్కడా కనిపించరు. అయితే ఇక మొత్తానికి అందరూ కూడా ఒక గూటికైతే చేరుతారు. ఇక మొత్తం అందరూ కూడా ఒక చెట్టు దగ్గరకు వచ్చి అన్నయ్య నీకు కనిపించిందా, నీకు కనిపించిందా అని చెప్పేసి అందరూ ఒక దగ్గరకైతే వస్తారు. పిల్లలు ఎక్కడా కనిపించలేదని మనీషా, పిల్లలు ఎక్కడా కనిపించలేదని దేవయాని, వివేక్, జాను ఇలా అందరూ ఒక దగ్గరికి వచ్చేసి పిల్లలు ఏమైపోయారు, ఎక్కడా కనిపించకపోవడం ఏంటి అని అందరూ ఒక దగ్గరికి వచ్చి బాధపడుతూ ఉండగా ఉదయాన్నే ఇక ముహూర్తం ప్రకారం దీక్షను విరమించుకున్న అరవింద, స్వామి ఈ రోజుతో రహస్యపు దీక్ష పూర్తయింది, ఇక నా కొడుకుకి ఎటువంటి గండాలు రావు కదూ అని అనగానే, గండాలు నీ కొడుకుకి ఎట్టి పరిస్థితుల్లోనూ రావు అరవింద, ఇక నుంచి నీ కొడుకు నీ కొడుకు జీవితం ఇక మూడు పువ్వులు ఆరు కాయలుగా మిగలబోతుంది. నీ కొడుకు చుట్టుపక్కల ఉన్న దుష్ట శక్తులన్నీ కూడా ఈ రోజుతో భస్మం కానున్నాయి అని చెప్పేసి అనగానే, అలాగే దీక్షితులు గారు ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి అనగానే, నానమ్మ అని పిల్లలు హక్ చేసుకుంటూ ఉంటారు. మీ నాన్న మనీషాని పెళ్లి చేసుకోరు, పదండి మనమే వెళ్ళి ఆపుదాం అని చెప్పేసి ఇక పిల్లల్ని తీసుకొని అరవింద వెళ్తూ ఉంటుంది. అయితే ఈ లోపల వీళ్ళందరూ ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు కదా ఇంటికి దగ్గరలోనే. ఇక వీళ్ళందరూ ఒక దగ్గర ఉండంగా అరవింద అటు జున్నోని ఇటు లక్కీని పట్టుకుని నడిపించుకుంటూ రావటం ఒక్కసారిగా మనీష, మిత్ర వీళ్ళందరూ చూసి షాక్ అయిపోతారు. పిల్లలు కనిపించలేదనుకుంటే ఎన్నో రోజుల నుంచి కనిపించని అరవింద్ కూడా పిల్లల్ని తీసుకుని నడుచుకుంటూ రావటంతో ఇక దేవయాని, మనీష షాక్ అయిపోతే లక్ష్మీ మిత్ర వాళ్ళైతే ఎంతగానో సంబరం చేసుకుంటూ ఉంటారు, ఎంతగానో సంతోషంగా ఉంటారు. ఇక వెంటనే మిత్ర పరుగు పరుగున వెళ్ళి అమ్మా అమ్మా అని హక్ చేసుకుంటూ ఉంటే ఈ లోపల లక్ష్మి వచ్చేసేసి, లక్కీ, జున్ను మీకేం కాలేదు కదా నాన్న, అత్తయ్య అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వీళ్ళందరూ అరవింద్ అత్తయ్య, అరవింద్ అక్క నిన్ను చూసి చాలా రోజులైంది, ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది అని మాట్లాడుతూ ఉంటారు. అయితే ఈ లోపల పిల్లలు వెళ్ళిపోవడానికి కారణం ఏంటి అని అనగానే మనీషాని చెప్పంగానే నడి రోడ్డు మీద మనీషా చెంప పగల కొడుతుంది అరవింద. ఒక్కసారిగా ఆంటీ అని అంటూ ఉంటే, ఛీ నోర్మయ్, నువ్వు ఎన్నెన్ని నాటకాలు వేశావో నాకు తెలియదు అనుకుంటున్నావా మిత్ర, నువ్వు లక్ష్మితోటి హ్యాపీగా మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా బయటికి వెళ్ళి వచ్చావు. బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత లక్ష్మి నీకు చెప్పపెట్టుకోకుండా కడుపుతోను లక్ష్మి ఎందుకు వెళ్ళిపోయిందో తెలుసా? నన్ను జైలుకు పంపిస్తాను, నువ్వు ఎక్కడే కనుక ఉంటే నన్ను జైలుకు పంపిస్తానని బెదిరించింది. నా క్షేమం కోసం లక్ష్మి కడుపుతో ఉన్నప్పటికీ కూడా దూరంగా బయటకు వెళ్ళిపోయి ఎక్కడో అభాగ్యురాలుగా మిగిలిపోయింది. కానీ లక్ష్మికి తర్వాత కవల పిల్లలు పుట్టారు. జున్ను, లక్కీ ఇద్దరు కూడా నీకు పుట్టిన బిడ్డలే. ఈ విషయం తెలుసుకున్న మనీష లక్కీ కూడా నీ కూతురని తెలియకోకుండా ఇంతకాలం నటించింది. మన ఇంటికి ఒక డూప్లికేట్ మదర్ని కూడా తీసుకొని వచ్చింది. ఇక భాస్కర్ ద్వారా నిజం చెప్పాలని తెలిస్తే భాస్కర్ భార్యను బెదరకొట్టింది, వాళ్ళకి నిజం చెప్పుకోకుండా అడ్డుపడింది అని చెప్పేసేసి ఒకటి కాదు మనీషా చేసిన కుట్రలన్నీ బయటపెట్టడంతో, చీ మనీషా, నిన్ను ఎంత మాటలన్నా తక్కువే, కాబట్టి నీలాంటి వాళ్ళను దేవుడే చూసుకుంటాడు. ఇక లక్కీ జున్ను ఇద్దరు మా బిడ్డలనే తెలిసింది. ఈ ఆనందం చాలు, ఈ సంతోషం చాలు. ఇక మనీషా లాంటి వాళ్ళను దేవుడే శిక్ష వేస్తాడు మమ్మీ, పదండి వెళ్దాం. ఇన్నాళ్ళకి ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోయినాయి. లక్కీ జున్ను నా బిడ్డలే అని తెలిసింది. కనబడుకోకుండా పోయిన నువ్వు రహస్య పూజ చేసి నాకు ఎటువంటి గండాలు లేకుండా చేసి నన్ను ఇంటికి నువ్వు ఇంటికి క్షేమంగా వచ్చావు. ఇక మనందరం కదండి ఇంటికి వెళ్దాం అని చెప్పేసేసి అందరూ ఆనందంతో నవ్వుకుంటూ ఇంటికి వెళ్తూ ఉండంగా ఈ లోపల మనీషా రోడ్డు మీదే ఉండిపోతుంది కదా. మనీషాకి చెవిలు ఏమీ పనిచేయవు. మిత్ర దగ్గర ఇంత దిగజారిపోయానా, నా జీవితం నడి రోడ్డు మీద పడిపోయిందా, చివరాఖరికి నేను ఏమీ చేయలేని స్థితిలో ఉండిపోయానా అని చెప్పేసి మనీషా అలానే ఉంటుంది. అయితే లోపల అంబులెన్స్ వెళ్తూ ఉంటుంది. మనీషా ఈ ఆలోచన వాళ్ళ ఆనందం చూసి దిగ్భ్రాంతితో చెందిపోయి ఏ మాత్రం కూడా చుట్టుపక్కల గురించి ఆలోచించకుండా ఉండటంతో అంబులెన్స్ వస్తూనే ఉంటుంది. మనీషా మాత్రం పక్కకు తప్పుకోదు. వాళ్ళందరూ సంతోషం చూసి కుప్పకూలిపోయిన మనీషాకు ఒక్కసారిగా అయితే అంబులెన్స్ వచ్చి డాష్ ఇచ్చేసి వెళ్ళిపోతుంది. ఇక ఒక్కసారిగా యాక్సిడెంట్ అయిందని మిత్ర వాళ్ళందరూ కూడా వెనక్కి తిరిగి చూసేసరికి ఇక ఒక అమ్మాయి చనిపోయింది అని చెప్తారు. ఆ అమ్మాయి ఎవరో కాదు, మనీషానే చనిపోయింది. ఇక మనం వదిలేస్తాం, తప్పొప్పులు అయినా మనం ఎక్కువ ఆలోచించకుండా వదిలేస్తాం. కానీ దేవుడు ఇన్ని చేసిన కుట్రలు మోసాలకు మనీషాకు శిక్ష వేసి ఉంటాడు. మనం ఏమీ చేయలేం, పదండి ఇంటికి వెళ్దాం అని చెప్పేసేసి ఇక వెంటనే వీళ్ళందరూ వెళ్ళిపోతారు. మనీషాను ఇక అంబులెన్స్లో తీసుకొని వెళ్ళి ఇక పోస్ట్ మార్టంకి అయితే మనీషాని అయితే తీసుకొని వెళ్ళిపోవటం అయితే జరుగుతుంది. ఇక వీళ్ళందరూ ఇంటికి వెళ్ళిపోతారు. అందరూ సంతోషంగానే ఉన్నారు. కానీ నేనే సంతోషంగా లేను అన్నట్టుగా దేవయాని అనుకుంటూ ఉంటుంది. ఇలా దేవయాని అనుకుంటూ ఉండంగా నా మ జానుకి పిల్లలు పుట్టడం లేదు, అందుకోసమే వివేక్కి మరో పెళ్లి చేయాలనుకుంటున్నాను. విజయవాడ మావయ్య కూతురు ఉంది కదా, మేనమామ కూతురు, ఆ అన్నయ్య కూతురికి ఇచ్చి పెళ్లి చేస్తాను, మాట్లాడేస్తాను, వాళ్ళు పెళ్ళికి కూడా వస్తారు, ఇక పెళ్లి చేసుకోవటానికి కూడా వచ్చేస్తారు, ముహూర్తం ఖరారు చేసేస్తాను అని దేవయాని అనగానే ఒక్కసారిగా మన జాను వచ్చేసేసి కుప్ప కూలిపోతుంది. జాను కుప్ప కూలిపోయేసరికి డాక్టర్ వచ్చి she is pregnant అని చెప్పడంతో ఇంకేముంది అత్తయ్య, మీరు జాను తల్లి కాలేదనుకున్నారు, ఇప్పుడు జాను మీ ఇంటికి వారసుల్ని ఇస్తుంది, కాబట్టి ఇక మీరేమీ దిగులు పడక్కర్లేదు. జాను ఈసారి ఒకళ్ళని ఇస్తుందో నాలాగా కవల పిల్లల్ని ఇచ్చి మీ నెత్తి మీద కూర్చోబెడుతుందో చూసుకోండి అని లక్ష్మి అనగానే దేవయాని కూడా సంబరపడిపోతుంది. ఈ రకంగా అందరూ సంతోషంగా ఉంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకోవటం కోసం తప్పకుండా ఛానల్ని లేటెస్ట్ ఎపిసోడ్స్ కోసం, ఇంకో కొత్త రకాల సీరియల్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks for watching.